హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వచ్చేసి లేడీ కనకాంబరాలు అంటే కనకాంబరాలు పూలు ఎలా చెట్లకు పూలు బాగా రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూడండి. దయచేసి ఎవరైనా కొత్త వారు చూస్తే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే, వీడియోలోకి వెళ్తే, ఈ కనకాంబరాలు అనేవి పసుపు అలానే ఎరుపు కలరు, ఇకపోతే పింక్ కలర్లో ఎక్కువగా మనకు కనపడుతుంటాయి. రెడ్ కలర్లో ఉన్న కనకాంబరాలు ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. అయితే కనకాంబరాల చెట్లకి పూలు ఎక్కువగా పూయాలంటే ఏం చేయాలంటే, నేను మొదటగా కింద వేర్ల దగ్గర ఉన్న మట్టిని బాగా లూజ్ చేయాలి. ఎందుకంటే మొక్క పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే పూలు కూడా బాగా కాస్తాయన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట నీళ్లు పెట్టాలి, అంటే మొక్కలకి నీళ్లు పోయాలన్నమాట. ఇక మధ్యాహ్నం పూట మాత్రం అస్సలు నీళ్లు పోయకూడదు. ఇకపోతే మూడోది వచ్చేసి ఈ మొక్కలను ఎక్కువగా ఎండ తగిలే ప్రాంతంలోనే పెంచాలి, నీడను అస్సలు పెంచకూడదు. ఎందుకంటే ఎండ నుంచి అంటే సూర్యరశ్మి నుంచి వచ్చే కొన్ని పోషకాలు మొక్కలు ఉపయోగించుకొని పూలు బాగా పుష్పించేలా చేస్తాయన్నమాట. ఇక నాలుగోది వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్, ఈ మొక్కలకు మట్టిని మార్చాలి. మట్టిని మార్చాలంటే ఎరువు వేయాలి. ఎరువు వేయాలంటే గ్రామాలలో ఎక్కువగా చింత చెట్లు ఉంటాయి కదా, చింత చెట్ల కింద ఉన్న మట్టినే తీసుకొని వచ్చి వీటికి ఎరువుగా వేయాలన్నమాట. ఎందుకంటే వీటికి చింత చెట్టు కింద ఉన్న మట్టి చాలా బాగా పోషకాలు ఇచ్చి మొక్క పెరిగి పూలు బాగా కాస్తాయన్నమాట. ఇకపోతే ఐదోది వచ్చేసి ఈ మొక్కలకు ఎక్కువగా పురుగులు, కీటకాలు ఉండి ఈ మొక్క కొమ్మలను కానీ తెగులు రావడానికి కానీ మొక్కకు హాని కలిగిస్తుంటాయి కదా, ఆ విధంగా హాని కలగకుండా మొక్కలకు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలా చేయాలంటే గ్రామాలలో వేప చెట్లు ఉంటాయి కదా, వాటి యొక్క ఆకుల రసము ఇకపోతే పసుపు రెండు కలిపి ఏ విధంగా అయితే మనము స్ప్రే కొట్టుకుంటామో ఆ విధంగా వీటికి స్ప్రే చేయాలి. అలా చేస్తే వాటికి ఉన్న పురుగులు చనిపోయి మొక్క బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.